నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ గ్రామ పంచాయతీలో భూభారతి సదస్సులో భాగంగా తమ గోడును విన్నవించుకునేందుకు వచ్చిన రైతుపై పోలీసులు విరుచుకుపడ్డారు. తహసీల్దార్ ఆర్ఐలకు తమ గోడును చెప్పకుండా పంచాయతీ కార్యాలయం నుండి బయటకు నెట్టివేశారని రైతు అల్లెపు వెంకటి ఆందోళన చెందుతున్నాడు.
ఇగో నానా, నేను ఏమంటలేను, చంద్రాయతోటి సర్పంచ్గా చంద్రాయతోటి మాట్లాడుతున్నా. చంద్రాయతోటి మాట్లాడంగా పోలీసు పట్టి బలవంతంగా పట్టి నూక్కొని వస్తున్నాడు. నూక్కొని వచ్చిండు. ఆడిది పోలీసు, ఆడిది మగవాడు, ఆడు పోలీసు మొత్తం దిగ్గా చేసిండ్రు నన్ను. నా కారణం ఏంది? భూమి నాది, భూమి నాది, నేను కొన్న భూమి, నేను పట్ట చేసిన బా మా బాప్ మీద. అయితే నన్ను గుంజుకచ్చుడు కాదు, దొంగ పట్ట చేపించుకోడు కారణం ఏంది? సుంతుల రాముడు దొంగ పట్ట చేసేసిండు వాళ్ళకు. వాళ్ళు ఎవడు, ఎక్కడోడు? నాది భూమి, నేను కొనుక్కున్నా, నేను చేపించుకున్నా. ఇదంతా ఏమిటిది డింగా? నన్ను పోలీసు వాళ్ళు గుంజుకచ్చుడు. ఎంత ఇజ్జత్ పోయింది అంత మందిలో నాది. నా ఇజ్జత్ పోయింది. వా పోలీసు నూకిన సందే నాకు పానము ఎట్లా అవుతుంది, ఎట్లా అవుతుంది? దీని కథ ఏమిటిది? చేసేస్తా పోలీసు వాళ్ళ మీద.